అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్లు తీసుకునే వారికి భారీ షాకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఇక పెన్షన్లన్నీ కూడా తనిఖీ చేయబోతున్నారండి. ఎందుకంటే అక్టోబర్ నెలలో మళ్ళీ కూడా పింఛన్లు పంపిణీ చేయాలి కాబట్టి ఆలోపు పింఛన్లన్నీ కూడా తనిఖీ చేసి ఎవరైనా సరే అనర్హత ఉన్నవారుంటే అటువంటి వారందరినీ వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, నేతన్నలు కానీ ఇలా అనేక రకాల వారు పింఛన్లు అక్రమంగా పింఛన్లు పొందుతూ ఉంటే దొంగ పెన్షన్లు, ఆ పింఛన్లన్నీ కూడా రద్దు చేయడానికి తనిఖీలు ప్రారంభిస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ తనిఖీలు ప్రారంభించి తనిఖీల్లో గనక అనర్హత గనక తేలితే మీకు నోటీసులు అయితే ఇస్తారు. మొదటగా ఆ నోటీసులు ఇచ్చిన తర్వాత మీకు మళ్ళీ కూడా ప్రాసెస్ అయితే ఉంటుంది. అంటే మీ పింఛను ఎందుకు రద్దు చేశారనేది అందులో కారణం ఉంటుందన్నమాట. ఇలా అన్ని రకాలుగా ఒకవేళ మీకు పింఛను నోటీస్ ఇచ్చినా కూడా మీరు ఏం చేస్తే మళ్ళీ కూడా మీ పింఛను మీకు వస్తుందనేది కూడా నేను ఇక్కడ వీడియోలో అయితే చెప్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మనకు చాలామంది మనకు బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారని ప్రభుత్వానికి నివేదిక అయితే వెళ్ళిందనమాట. ఇందులో భాగంగానే గత రెండు నెలల నుంచి కూడా తనిఖీలు చేస్తున్నారు, వాళ్ళకి నోటీసులు అయితే ఇస్తూ ఉన్నారు. ఇక ఈ నెలలో కూడా మనకు రేపటి నుంచే పింఛన్ల తనిఖీ ప్రారంభించి భారీగా నోటీసులు అయితే పంపిణీ చేయబోతున్నారనమాట. మీకు నోటీసులు వచ్చినా కూడా మీరు ఏం చేస్తే పింఛన్ వస్తుంది మీకు అనే వివరాలన్నీ కూడా నేను అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే మనకు అక్టోబర్ నెల పెన్షన్ పంపిణీ ఏ విధంగా ఉంటుంది, అక్టోబర్ నెల పెన్షన్లో మనకు కొత్త పెన్షన్లు కూడా పంపిణీ చేయబోతున్నారు. అలాగే యాభై ఏళ్ళకే పింఛన్ అని చెప్పారు cm Chandra Babu నాయుడు గారు. ఈ యాభై ఏళ్ల పింఛన్కు కూడా మనకు అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తానండి. దయచేసి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక ఈ విధంగా లైక్ బటన్ ఉంది వీడియో కిందనే, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోను, ఈ వీడియో లింక్, వీడియో కాదండి లింకు, ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులందరికీ కూడా షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పంపిణీ అయితే చేస్తుంది. ఇందులో భాగంగా గత మనకు జూలై నెల నుంచి కూడా పింఛన్లు పంపిణీ చేస్తున్నటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఆగస్టు మరియు సెప్టెంబర్ నెలలో ఏంటంటే పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభించింది. అప్పటికే ప్రభుత్వానికి భారీగా కంప్లైంట్లు అయితే వెళ్ళడం జరిగింది. అంటే చాలామంది అర్హత లేకపోయినా కూడా పింఛన్లు తీసుకుంటున్నారని, అంతేకాకుండా మనకు వారికి ఏదైతే ఏదైతే వారికి అంటే అర్హత లేకపోయినా కూడా, అంటే ఎటువంటి అర్హత లేకపోయినా కూడా వారికి పింఛన్లు పొందుతున్నారని ప్రభుత్వానికి కంప్లైంట్లు అయితే వెళ్ళాయన్నమాట ఆగస్టు, జూలై నెల, సెప్టెంబర్ నెలలో. ఇక అప్పుడైతే మనకు ఏపీ cm Chandra Babu నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సచివాలయ అధికారులు ఏంటంటే తనిఖీలు చేపట్టారు. తనిఖీలు చేపట్టి గత ఆగస్టు నెలలో అలాగే మనకు సెప్టెంబర్ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో మనకు తనిఖీలు అయితే చేసి చాలా మందికి నోటీసులు ఇచ్చారు. ఇక వీరికి ఎందుకు నోటీసులు ఇచ్చారనేది చూస్తే చాలా మంది ఏంటంటే, నేను గత వీడియోలో కూడా చెప్పాను మీకు అందరికీ కూడా, వికలాంగులు కాకపోయినా మనిషి అంతా బాగానే ఉంటారండి. ఇక మనకు కాలు కానీ చేయి కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే మనకు వికలాంగత్వం కనిపిస్తూ ఉంటుంది. అలా లేకుండా మనకు వీళ్ళు ఏం చేస్తారంటే, మనకు ప్రభుత్వం చెప్పినటువంటి వివరాలు వీళ్ళు ఏం చేస్తారంటే మనిషి అంతా బాగానే ఉంటారు, సాధారణంగా ఉంటారు, మాకు చెవుడని లేకపోతే మూగని ఇలా సర్టిఫికెట్లు అయితే తెచ్చుకున్నారంట. వేరే రాష్ట్రంలో సదరం సర్టిఫికెట్లు తెచ్చుకుని మన రాష్ట్రంలో పింఛన్కి అప్లై చేసుకుని దరఖాస్తు చేసుకుని పింఛన్లు పొందుతున్నారని దాదాపు మనకు వికలాంగుల పింఛన్లలోనే ఇరవై వేల మంది బోగస్ పెన్షన్లు ఉన్నాయని కూడా ప్రభుత్వం అయితే గుర్తించింది గత ఆగస్టు నెలలోనే. ఇక చాలా వరకు కూడా నోటీసులు అయితే ఇచ్చారు. ఒకవేళ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మళ్ళీ కూడా ఈ నెలలో తనిఖీలు అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. ఈ తనిఖీలు ప్రారంభించి మనకు పింఛన్లు అయితే రద్దు చేస్తారు. వారికి మళ్ళీ కూడా నోటీసులు అయితే ఇస్తారండి. ఆ నోటీసులో మనకు క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉన్నారు. అంటే ఏ కారణం చేత మీ పింఛన్ రద్దు అయింది అనేది అక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తూ ఉన్నారనమాట. ఆ కారణం చేత మీకు పింఛన్ అయితే రద్దు చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక ఆ కారణం చేత మీకు పింఛన్ అయితే రద్దు చేస్తున్నట్లు కూడా చెప్పారనమాట. ఇక దీంతో పాటుగా ఏంటంటే చాలా మంది వృద్ధులు కానీ వితంతువులకు కూడా మనకు ఆధార్ కార్డులో వయసు అనేది మార్చి పింఛన్లు తీసుకుంటున్నారని, అటువంటి వారందరినీ కూడా ఆధార్ అప్డేట్ హిస్టరీ ద్వారా వారిని తెలుసుకుని వారి పింఛన్లు కూడా రద్దు చేయబోతున్నారు. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే నేతన్నలు కాకపోయినా నేతన్న గుర్తింపు కార్డులు తెచ్చుకుని నేతన్న పెన్షన్లు, అలాగే డప్పు కళాకారులు కాకపోయినా కూడా మేము డప్పు కళాకారులమని గుర్తింపు కార్డులు తెచ్చుకుని డప్పు కళాకారులుగా పెన్షన్లు పొందుతున్నారని కూడా ప్రభుత్వానికి అయితే కంప్లైంట్స్ అయితే వెళ్ళాయన్నమాట. ఇక ప్రభుత్వ ఆదేశాల మేరకు అధికారులు అయితే తనిఖీలు అయితే చేపట్టడానికి రెడీ అయ్యారు. ఇక మరి వారం రోజులు ఉంది కాబట్టి పింఛన్ల పంపిణీకి మళ్ళీ కూడా తనిఖీలు అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. ఈ తనిఖీల్లో కనుక మీకు అనర్హత వస్తే వీరు తప్పకుండా ఎంపీడీఓ గారి లాగిన్లో రిజెక్ట్ చేసి, అంటే ఇనెలిజిబుల్ చేసి అక్కడ ఎంపీడీఓ గారి దగ్గర నుంచి మీకు నోటీస్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక ఆ నోటీస్లో మీ పెన్షన్ ఎందుకు రద్దయింది ఏంటనే వివరాలన్నీ కూడా వెల్లడించడం జరుగుతుంది. మళ్ళీ కూడా దీనిపైన కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీ పింఛను రద్దు అయినట్లు మీకు నోటీస్ వచ్చినా కూడా మీ జాబితా అనేది, అంటే పెన్షన్లు రాని వారి జాబితా అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో నోటీస్ బోర్డులో ఉంచడం జరుగుతుంది. అక్కడికి వచ్చి మీరు అప్పీల్ చేసుకోవచ్చు. అంటే మీరు మళ్ళీ కూడా అక్కడికి వెళ్ళి ఏ కారణం మీకు కారణం లేకుండా మీకు పింఛన్ రద్దు అయి ఉంటే అర్హత ఉంటే మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు తప్పకుండా ఒకసారి మీ యొక్క పింఛన్ రద్దు అయినట్టు మీకు కనుక నోటీస్ వస్తే మీరు నేరుగా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులను కలిసి ఆ యొక్క పింఛను రద్దుకు గల కారణాలు తెలుసుకుని మీరు ఈ యొక్క ఆ పత్రాలన్నీ కూడా మళ్ళీ కూడా మీరు ఇచ్చినట్లయితే మీకు మళ్ళీ కూడా పింఛన్ అనేది పునరుద్ధరించబడుతుందండి. అంటే మాకు అర్హత ఉంది, మేమేం బోగస్ పెన్షన్ తీసుకోవట్లేదు, మాకు పలానా కారణం చేత పింఛన్ ఇస్తూ ఉన్నారు అని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నటువంటి మెయిన్ రీజన్ ఏంటంటే చాలా మందికి అర్హత లేకపోయినా కూడా గతంలో గత పాలకుల సిఫారసుల మేరకు, అంటే గత పాలకులు రికమెండ్ చేసిన దానివల్ల పెన్షన్లు అయితే భారీగా బోగస్ పెన్షన్లు ఇచ్చారని కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అయితే ఆరోపిస్తుందన్నమాట. కాబట్టి పెన్షన్లు అయితే తనిఖీ ప్రారంభిస్తున్నారు. ఈ తనిఖీ ప్రారంభించి మీ పెన్షన్లన్నీ కూడా రద్దు చేస్తున్నారనమాట. కాబట్టి పింఛన్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. నోటీసులు వచ్చిన తర్వాత మీరు కంగారు పడకుండా మీకు గనుక అసలైన అర్హత ఉంటే మీరు తప్పకుండా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి తగిన పత్రాలు ఇచ్చి మళ్ళీ కూడా మీ పెన్షన్ అనేది పునరుద్ధరించుకోవచ్చు. లేదు మీరు బోగస్ పెన్షన్ తీసుకుంటూ ఉంటే మీరు ఆ నోటీస్ తీసుకుని మీ పెన్షన్ అయితే రద్దు అయింది కాబట్టి మీరు వదిలేయచ్చు అనమాట. ఇది మనకు పెన్షన్ల తనిఖీకి సంబంధించి, పెన్షన్ల రద్దుకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. ఇక చూసుకుంటే మనకు అక్టోబర్ నెలలో పింఛన్ల పంపిణీ కూడా ప్రారంభించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ అక్టోబర్ నెలలో పింఛన్ల పంపిణీకి సంబంధించి మనకు మళ్ళీ ఏదైతే ఇప్పటి వరకు ఇచ్చారో పింఛన్లు అదే విధంగానే రెండు రోజుల పాటు కూడా, అంటే ఒకటో తారీఖు రెండో తారీఖు మాత్రం పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి రోజే వంద శాతం పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు కూడా యాభై ఏళ్ళకి పింఛన్ ఇస్తామన్నారు cm Chandra Babu నాయుడు గారు. ఇక యాభై ఏళ్ల పింఛన్కి సంబంధించి కూడా అప్లికేషన్ అనేది విడుదల చేస్తాం. అక్టోబర్ మూడు లేదా నాలుగు తారీఖుల నుంచి కూడా మీరు ఈ యొక్క పింఛన్కు, కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని పెన్షన్ మంజూరు దగ్గర ఆగిపోయిన వారికి ఇప్పుడైతే అక్టోబర్ రెండో తారీఖున కొత్త పింఛను మంజూరు చేస్తామని కూడా హామీ ఇచ్చారు మన సీఎం గారు. కాబట్టి గత ప్రభుత్వంలో పింఛను మంజూరు వరకు వచ్చి ఆగిపోయినటువంటి వారందరికీ కూడా ఇక్కడ పింఛన్లు అయితే మంజూరు అవుతాయి, ఆ కొత్త పింఛన్లు అయితే విడుదల చేస్తారు. ఇక మన ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకోవడానికి మాత్రం అక్టోబర్ మూడు లేదా నాలుగో తారీఖు నుంచి కూడా యాభై ఏళ్ల పింఛన్కి అప్లికేషన్ విడుదల చేస్తారు.
ఇక మామూలు వారికి కూడా మనకు వితంతు పెన్షన్ కానీ వికలాంగుల పెన్షన్ కానీ వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఇక మన ఛానల్ చూస్తూనే ఉండండి. మీకు అప్లికేషన్ విడుదలైన వెంటనే కూడా మరొక వీడియో అయితే ఉంటుంది. ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఏ ఏ పత్రాలు కావాలని మరొక వీడియో అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇది పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి వీడియోలన్నీ కూడా మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.